గాంధీ బతుకున్న రోజుల్లో విద్యావంతులు తక్కువగా ఉన్నటువంటి రోజుల్లో ఆ ఫోటో చూసి మురిసిపోయేటటువంటి రోజులు అప్పుడు ఆ రోజున ఉన్నటువంటి అవిద్య కారణంగా.
హ్మ్.
ఇవాళ రోజున ఎడ్యుకేటెడ్ ఆలోచనకి ఎలా ఉంటుంది? ఫర్ ఎగ్జాంపుల్ తెలివైనోడైతే ఏం చేయాలా, సాఫ్ట్వేర్ ఇంజనీర్లందరికీ కూడా మీకు ఇంత ట్యాక్స్ పడుతుంది, ఇన్కమ్ ట్యాక్స్. మేము సాఫ్ట్వేర్ అంటే ప్రొఫెషనల్స్ ఎవడైతే ఉద్యోగాలు చేస్తున్నారో కార్పొరేట్ కంపెనీల్లో వీటిట్లో ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళకి మేము ట్యాక్స్ అనేటువంటిది ఇప్పుడు 30 రూపాయలు 100కు 30 రూపాయలు వాళ్ళు కూడా కట్టాల్సి వస్తుంది కదా.
అవును. హ్మ్.
దాదాపుగా సాఫ్ట్వేర్లు వీటిట్లో 10 లక్షల పైన శాలరీలు ఉండేటువంటి వాళ్ళందరూ కూడా 30,000.
అవును. హ్మ్.
అట్లాగా ప్రొఫెషనల్స్ అంటే ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి మేము వస్తే 5%కి మించి పన్ను కట్టించుకోము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే జిఎస్టీకి సంబంధించి ఇప్పుడున్నటువంటి ఈ సిస్టంలోకి వచ్చి వ్యాపారస్తుడికి 18, 28 తీసేస్తాము, మ్యాక్సిమం 10%కి మించి జిఎస్టీ కట్టించుకోము. ఇట్లాంటివి ఏమన్నా చెప్పారనుకోండి ఒక చర్చ నడుస్తుంది జనంలో.
హ్మ్.
అలాంటి ఒక ఆల్టర్నేటివ్ మాట చెప్పగలిగినటువంటి వాడు ఎవడున్నాడు ఇప్పుడు అసలు దేశంలో?
దాదాపు ఒక 37, 35, 37 పార్టీలతో ఐఎన్‌డీఏ లాంటి కూటమి ఏర్పాటు చేసిన ఇంకా మేమే గెలుస్తాము, 370 సీట్లు సాధించుకుంటామని ధీమా వ్యక్తం చేయడం నరేంద్ర మోడీ గారు. ఈ 10 ఏళ్ళు ఆయన తీసుకొచ్చిన సంస్కరణల సరైన ప్రతిపక్షం లేకపోవడం.
అంటే వాళ్ళకి 26, వీళ్ళకి 38 ఎన్డీఏకి.
హ్మ్. ఆ! ఆ! ఓకే.
ఆ 26లో వచ్చేటప్పటికి ఇప్పుడు జేడీఎస్ వెళ్ళిపోయింది, జేడీయూ వెళ్ళిపోయింది, ఆర్ఎల్డీ వెళ్ళిపోయింది.
హ్మ్. అవును. హ్మ్.
కీలకమైన 10 సీట్లు సంపాదించుకోగలిగిన వాళ్ళందరూ అవతలకు పోయారు.
హ్మ్. ఆమ్ ఆద్మీ కూడా వెళ్ళిపోయినట్టుందిగా?
ఆమ్ ఆద్మీ పార్టీ బయట ఉంది, మమతా బెనర్జీ అసలు లేనంటోంది.
అదే. అదే. హ్మ్. ఆమె కూడా అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి బలమైన శక్తులన్నీ అవతలకి వెళ్ళిపోయాయి అంతే.
అంటే దాదాపు ఒక 6 పార్టీలు బయటకొచ్చేసినాయి. హ్మ్.
అంటే తర్వాత మళ్ళీ కలవచ్చేమో ఆమ్ ఆద్మీ పార్టీ, ఓన్లీ అక్కడ సీట్ల దగ్గర క్లాష్ వస్తుంది మమతా బెనర్జీ కానీ ఆమ్ ఆద్మీ పార్టీ కానీ.
వీళ్ళతో కలిపి. హ్మ్. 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 అవును. అవును.
ఇంకోటి ఏంటంటే వీళ్ళ వల్ల గెలవము అనుకున్నప్పుడు పెద్ద పట్టించుకోరు.
హ్మ్. అవును. హ్మ్.
నరేంద్ర మోడీకి ధైర్యం ఏంటయ్యా అంటే